Breaking news, Y C P M P Vijayasai Reddy తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కు అందజేశారు. స్పీకర్ ఫార్మాట్ లో ధన్ఖడ్ కు రాజీనామా లేఖ ఇచ్చారు. వ్యక్తిగత కారణాల వల్లనే తాను రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. తన రాజీనామాకు ఎవరి ఒత్తిళ్లు కారణం కాదని తాను మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. ప్రస్తుతం విజయసాయిరెడ్డి రాజీనామా వ్యవహారం రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇక వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, ఏకంగా జగదీప్ ధన్ఖడ్ కు లేఖ అందజేసినట్లు తెలుస్తుంది, అది కూడా స్పీకర్ ఫార్మాట్ లో. ఏంటి అసలు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
You are speaking with. Please stay on. आप जिस व्यक्ति।
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కు అందజేశారు. స్పీకర్ ఫార్మాట్ లో ధన్ఖడ్ కు రాజీనామా లేఖ ఇచ్చారు. ఇక వ్యక్తిగత కారణాల వల్ల మాత్రమే తాను రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. తన రాజీనామాకు ఎవరి ఒత్తిళ్లు కారణం కాదని తాను మాత్రమే నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. ఇక ప్రస్తుతం విజయసాయిరెడ్డి రాజీనామా వ్యవహారం రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కు అందజేశారు. స్పీకర్ ఫార్మాట్ లో ధన్ఖడ్ కు రాజీనామా లేఖ కూడా ఇచ్చారు. ఇక వ్యక్తిగత కారణాల వల్లనే తాను రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు. తన రాజీనామాకు ఎవరి ఒత్తిళ్లు కూడా కారణం కాదని తాను మాత్రమే నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. ప్రస్తుతం విజయసాయిరెడ్డి రాజీనామా వ్యవహారం రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. మరోపక్క లేఖ ఇచ్చే ముందుగానే నిన్న ట్వీట్ కూడా చేశారు విజయసాయిరెడ్డి. ఆ ట్విట్టర్ పైన కూడా అటు ఏకంగా అమిత్ షా, మోడీలకు ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్పారు. మరోపక్క జగన్, అదేవిధంగా భారతికి కూడా కృతజ్ఞత చెప్తూ ఇక రాజకీయ సన్యాసం తీసుకుంటున్నట్లుగా ప్రకటించడం అయితే జరిగింది. తన భవిష్యత్తు కేవలం వ్యవసాయం మాత్రమే అంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, inews ఊహించినట్లుగానే నిన్న చెప్పినట్టుగానే కూడా ఈ రోజు స్పీకర్ ఫార్మాట్ లోనే vijaya sai reddy resign చేసినట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, vijaya sai reddy రాజీనామాకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే ప్రజెంట్ ఆయనకు సంబంధించి రాజీనామాకు సంబంధించినటువంటి అంశం స్పీకర్ ఫార్మాట్ లో ఢిల్లీలో ఆయన రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించినటువంటి రాజీనామాకు సంబంధించినటువంటి అంశాన్ని సభ చైర్మన్ ముందు ఉంచారు. దీంతో అధికారికంగా ఆయన రాజీనామా సభ్యత్వానికి సమర్పించినట్టయింది. ఇంకో ఇంకో విషయం చూసుకుంటే కనుక ఇక్కడ రాజీనామాకు సంబంధించిన పరిణామాలకు సంబంధించినటువంటి అంశం నిన్న రాత్రి నుంచి కూడా ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం దీనిపైన ఇంకా కామెంట్ చేయలేనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఎందుకంటే జగన్ ఇప్పటికీ విదేశాల్లో ఉన్నారు. ఆయన వచ్చిన తర్వాత ఇంకా టైం పట్టేటువంటి అవకాశం ఉంది. దీనిపైన ఎలాంటి ప్రకటన ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చర్చగా మారినటువంటి నేపథ్యంలో దీనిపైన టీడీపీకి సంబంధించి కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నట్టుగా సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పాటు ఇష్టానుసారంగా వ్యవహరించారు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి, సాయిరెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని మాత్రం వదిలే ప్రసక్తి లేదని చెప్పి ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా చాలా సీరియస్ గా వార్నింగ్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏ టూగా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయాల నుంచి తప్పుకున్నంత మాత్రాన, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినంత మాత్రాన అతనికి సంబంధించినటువంటి కేసుల నుంచి పక్కకెళ్ళేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఎలా ఉంటుందనేది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక రాబోయేటువంటి రోజులు విజయసాయిరెడ్డికి సంబంధించినటువంటి రాజీనామాకు సంబంధించినటువంటి అంశం పైన ఎలాంటి చర్యలు ఉంటాయనేది కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే ఏ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి రాజీనామాకు సంబంధించినటువంటి అంశంపై చేసినటువంటి కామెంట్స్ కి సంబంధించినటువంటి అంశం, తనకి ఎటువంటి రాజకీయ విభేదాలు లేవు, పవన్ లాంటి వ్యక్తి మంచి స్నేహితుడు అంటూ చేసినటువంటి కామెంట్స్ పైన కూడా కూటమి నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన అధికారికంగా ఢిల్లీలో రాజీనామా సమర్పించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజ్యసభ చైర్మన్ రాజీనామాని ఆమోదించడం, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపైన ఎలా రియాక్ట్ అవుతుందన్నది కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. జగన్ విదేశాల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనతో సంప్రదించేటువంటి పనులు నాయకత్వం ఉంది. నాయకత్వానికి సంబంధించినటువంటి ప్రకటన ఈ రోజు వెలువడేటువంటి అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక సాయిరెడ్డికి సంబంధించినటువంటి రాజీనామాకు సంబంధించినటువంటి అంశం కూడా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సునీత.